హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక ప్రియుడి కోసం సాంబార్లో విషం కలిపి భర్తను చంపడం, పార్ట్ టైం జాబ్ అంటని చెప్పి ట్రేడింగ్లో టెక్నిక్స్ నేర్పిస్తామంటని చెప్పి 2,79,00,000 నొక్కేయడము, 20 రూపాయల కోసం కన్న తల్లిని నరికి చంపడం, ఒక అమ్మాయిని ఇద్దరు సొంత అన్నదమ్ములు బంధువుల మధ్యన పెళ్లి చేసుకోవడం, దాని వెనుక ఉన్న రీజన్ ఏంది, ఒక తల్లి తన 3 సంవత్సరాల కూతురు ముందు ఒక రూమ్లో కూతురు కళ్ళెదుట ఫ్యాన్కు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకోవడం, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మనం కొంచెం తెలుసుకోవాలి. మనకు కొంచెం అవగాహన ఉంటే ఇప్పుడు పార్ట్ టైం జాబ్ అంటని చెప్పి భర్తను చంపడం, కొన్ని అటువంటి దాంట్లో అవి ఎట్లా బయటపడుతున్నాయి అనేది కొంచెం తెలిస్తే మనం కొంచెం జాగ్రత్తగా ఉండడానికి వస్తుంది, అటువంటి మోసాలకు మనం బలి కాకుండా వస్తుంది అంటని చెప్పి నేను ఈ వీడియోస్ చేస్తున్నా. మీకు ఇటువంటి వీడియోస్ రెగ్యులర్గా చూడాలి, కొంచెం అవగాహన కావాలి అనుకుంటే వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మన నుండి వచ్చే వీడియోస్ వస్తాయి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ తెలుసుకునేది ఒక ప్రియుడి కోసం అంటని చెప్పి ఒక భార్య తన భర్తను చంపడానికి సాంబార్లో విషం కల్పించింది. అతను తిని చనిపోయిండు. అది ఎట్లా బయటపడింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఇది జరిగింది తమిళనాడులోని ధర్మపురి జిల్లాలో ఆరూరు సమీపంలో కీర్తిపట్టి అనే గ్రామంలో జరిగింది. భర్త పేరు రసూల్, అతనికి 43 ఇయర్స్ ఉంటాయి. అతను లారీ డ్రైవరు. భార్య పేరు అమ్మోబి, ఆమెకు 35 ఇయర్స్ ఉంటాయి. ఆమె హౌస్ వైఫ్ ఉంటుంది. అయితే రసూల్ లారీ డ్రైవర్ కదా, అతను డ్యూటీ మీద కొన్ని దూర దూర ప్రాంతాలకు పోతుంటాడు, రెగ్యులర్గా ఇంటికాడ ఉండడు. వీళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. వీళ్ళ ఇంటి పక్కనే ఒక అబ్బాయి ఉంటాడు, అతనికి పెళ్లి కాలేదు, పేరు ఈశ్వరన్. అతను సెలూన్ షాప్లో పనిచేస్తాడు. దాదాపు ఒక 20 డేస్ బ్యాక్ రసూల్ ఆ సెలూన్ షాప్కి పోయిండు. ఆ పోయిన సందర్భంలో అదే టైంలో ఇతని భార్య నుండి ఆ అబ్బాయికి వీడియో కాల్ వచ్చింది. అది గమనించిన ఇతను రసూల్ ఆ అబ్బాయిపై దాడి చేసిండు. దాడి చేస్తే అదే టైంలో అతని ఛాతిపై అమ్ముబి అని పేరు కూడా ఉంది. ఇతని భార్య పేరు లవరు ఛాతిపై ఉంది. తర్వాత ఇంటికి వచ్చి భార్యపై కూడా దాడి చేసిండు. ఇట్లా ఎన్ని రోజుల నుంచి సాగుతుందని చెప్పి ఇట్లా గొడవ అవుతుంది కదా, ఒక భార్య వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అంటనంటే ఎవరికైనా నచ్చదు, గొడవ అవుతుంది కదా. అట్లా ఇద్దరి మీద దాడి చేసిండు. అప్పటి నుంచి భార్యను కొంచెం స్ట్రిక్ట్ చేసిండు. ఆ ఫోన్లో మాట్లాడుకోవడం కానీ అట్లా కలవడానికి అవకాశం లేకుండా చేసిండు. అయితే 20 రోజుల నుంచి వీళ్ళు కలుసుకోలేకపోతున్నారు, ఫోన్ మాట్లాడుకోలేకపోతున్నారు, ఎట్లా చేయాలంటని చెప్పి ఇంకోటి ఆమెను బాగా టార్చర్ చేస్తుండు. ఇక వాళ్ళకి అనిపించింది ఇతను లేకుంటే మనం హ్యాపీగా కలుసుకోవచ్చు అంటని చెప్పి వాళ్ళు చాటింగ్ చేసుకున్నారు. ఈ సజెషన్ అబ్బాయే ఇచ్చిండు, మొగన్ని చంపేయి అంటని చెప్పి సజెషన్ ఇచ్చిండు. ఒక విషం బాటిల్ కొనుక్కోమంటని చెప్పిండు. ఆయన చెప్పినట్టుగానే ఈమె విషం తీసుకొని ఫస్ట్ దానిమ్మ రసంలో కలిపి అతనికి ఇచ్చింది. కానీ బైలక్లో అతను తాగలేదు. తర్వాత మళ్ళా సాంబార్ వండి సాంబార్లో కలిపింది. ఆ సాంబార్ అన్నం అతనికి వడ్డించింది. ఇక్కడ జరిగిన మెయిన్ బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు కదా, ఆ పిల్లలు ఈ సాంబార్ అన్నం తినలేదు. తిన్నుంటే వాళ్ళు కూడా చనిపోతుండే.
ఇక సాంబార్ అన్నం తిన్న తర్వాత అతనికి కొంచెం అస్వస్థతకు గురైంది. సేలంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోయారు. అక్కడ టెస్టులు చేసిన డాక్టర్స్ ఏం చెప్పారంటే, నువ్వు తిన్న ఆహారంలో విషం ఉంది అని చెప్పి చెప్పారు. రసూల్కు చెప్పేసరికి అతనికి భార్య మీదే అనుమానం ఉంది. ఎందుకంటే వాళ్ళ మధ్యన అక్రమ సంబంధం ఉంది, నన్ను చంపాలనుకుంది అంటని చెప్పి రసూల్ అనుకొని, రసూల్ ఏం చేసిండు, అతని తమ్ముని భార్య హసీనాను పిలిపించుకున్నాడు. పిలిపించుకొని ఇట్లా అమ్ముబి ఫోన్ చెక్ చేయండి అంటని చెప్పి చెప్పిండు. హసీనా పోయి కుటుంబ సభ్యులతోటి కలిపి అమ్ముబి ఫోన్ తీసుకొని చెక్ చేసిర్రు. ఆ ఫోన్లో ఏముందంటే, నువ్వు చెప్పినట్టుగానే ఫస్ట్ ఆ విషయం తీసుకొని దానిమ్మ రసంలో కల్పించిన, కానీ అతను తాగలేదు. తర్వాత ఇట్లా సాంబార్లో కల్పించిన, అతను అన్నం తిన్నాడు, అస్వస్థతకు గురై హాస్పిటల్లో పడ్డాడు అంటని చెప్పి ఆమె వాయిస్ కాల్ ద్వారా చాటింగ్ ద్వారా లవర్కి చెప్పింది. ఇది అందులో క్లియర్ ఉంది చాటింగ్లో. ఆమెనే అంటని చెప్పి బయటపడ్డది. బయటపడ్డ తర్వాత ఇతనికి ఆ ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నాడు కదా, కొంచెం అస్వస్థత ఎక్కువైపోయింది. ఎక్కువ అయిపోయేసరికి చెన్నైలోని రాజీవ్ గాంధీ ప్రభుత్వ హాస్పిటల్కు షిఫ్ట్ చేసిర్రు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయిండు. ఇప్పుడు పోలీసులు మొత్తం ఆ ఫోన్ని స్వాధీనం చేసుకొని అలా మధ్యన జరిగిన సంభాషణ మొత్తం చూసి వీళ్ళిద్దరే హత్య చేసిర్రు అని చెప్పి వాళ్ళని పట్టుకున్నారు. ఇక్కడ ఏమైందంటే భర్త చనిపోయిండు, ప్రియుడితోటి కలిసి ఉంటుందా? కలిసి ఉండదు, ఎందుకంటే అతను జైల్లో ఉన్నాడు. ఈమె పిల్లల దగ్గర ఉంటుందా అంటే ఉండదు. పిల్లలు ఇప్పుడు ఈమె జైలుకి పోతుంది. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏం కావాలి? పిల్లలు ఆగం, ఇద్దరు పిల్లలు ఆగం. ఇట్లా ప్రియుడి కోసం అంటని చెప్పి భర్తను చంపితే భర్త లేడు, ఈమె లేదు, ప్రియుడితోటి కలిసి ఉంటుందా అంటే అట్లా కలిసి ఉండదు. పిల్లలు మాత్రం ఆగం. ఇద్దరు పిల్లల్ని ఎవరు చూసుకోవాలి? అటువంటప్పుడు విడాకులన్నీ ఇచ్చి, నువ్వు విడాకులు ఇచ్చినా అడ్డు తొలగిపోతాడు. అప్పుడు నువ్వు ఎవరితోటన్నా తిరగవచ్చు. కానీ ఇట్లా భర్తను చంపేస్తేనే అడ్డు తొలుగుతాడు అనుకొని పిల్లల్ని ఆగం చేస్తారు. ఇట్లా జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం పిల్లలు మొత్తం ఆగమవుతున్నారు. కాబట్టి ఇటువంటి చేయకండి. ఒకవేళ మీకు మీ లవరే అంత కావాలి అంటే మీరు విడాకులు ఇవ్వండి, మీ భర్తకు విడాకులు ఇచ్చి మీరు ఎవరితోటన్నా ఉండండి, కానీ పిల్లల్ని ఆగం చేయకండి. అనవసరంగా ఒక వ్యక్తిని ఎందుకు చంపుతున్నారు? ఫ్రెండ్స్, ఇదే ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, సెకండ్ వీడియోలో ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్. ఒకరు పార్ట్ టైం జాబ్ కోసం అంటని చెప్పి, ఒకరు ట్రేడింగ్లో టెక్నిక్స్ నేర్చుకోవడం అంటని చెప్పి ఇద్దరు కలిపి 2,79,00,000 ఓడగొట్టుకున్నారు. అది ఎట్లా ఓడగొట్టుకున్నారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ చూడడం వల్ల మనకు కొంచెం అవగాహన వస్తుంది, మనం మోసపోకుండా ఉంటాం. ఒకటి రెండు కాదు, రోజు మనం వీడియోస్ చేస్తున్నాము. చాలామంది లక్ష లక్షలు కోట్లు కోట్లు ఓడగొట్టుకుంటున్నారు. కొంచెం అవగాహన లేకుండా అత్యాశపడి తెలుసుకోకుండా, ఫస్ట్ ఇది నిజమా అబద్ధమా అనేది తెలుసుకోకుండా లక్ష లక్షలు ఓడగొట్టుకుంటున్నారు. ఇది ఎట్లా జరిగింది, వాళ్ళు ఎట్లా మోసం చేశారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. దయచేసి ఆన్లైన్లో వాట్సాప్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ టెలిగ్రామ్లో కానీ ఇట్లా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. అవి చూసి మీకు ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంత డబ్బు వస్తుంది, ఈ జాబ్ చేస్తే ఇన్ని పైసలు ఇస్తాము అని చెప్పి అమౌంట్ అడుగుతాడు. అటువంటి నమ్మకండి. దాని ద్వారా చాలామంది చాలా లక్షల కోట్లు ఓడగొట్టుకుంటున్నారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం రోడ్డున పడుతున్నాయి. కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇల్లు వాకిలు అన్నీ అప్పు తీసుకొచ్చి అవన్నీ తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి ఆయనకి కడుతున్నారు. కట్టినాక వాడు ఆ ప్రాఫిట్ 1 లక్ష రూపాయలు కడితే 5 లక్షలు 10 లక్షలు ప్రాఫిట్ చూపిస్తున్నారు. కానీ విత్డ్రా చేసుకుందామంటే ఒక్క రూపాయి రాదు, మొత్తం పోతున్నాయి. తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, అప్పులో ఊకుంటారు. అప్పులో వచ్చి అడిగేసరికి ఈయన దగ్గర లేవు, అన్నీ తాకట్టు పెట్టిండు, అమ్మడానికి కూడా ఏం లేదు. అప్పుడు సూసైడ్ చేసుకుంటున్నారు, పిల్లలు రోడ్డు మీద పడుతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు అది ఎట్లా జరిగింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ దాంట్లో అతను పార్ట్ టైం జాబ్ కోసం అని చెప్పి ట్రై చేసిండు. అతనికి 38 ఇయర్స్ ఉంటాయి. అయితే అతను ఆర్సీపురంలోని తెల్లాపూర్కు చెందిన వ్యక్తి. అతను అమెరికాలో ఉంటుండే, క్లినికల్ ప్రోగ్రామ్గా చేస్తుండే. ఈ మధ్యనే ఇండియాకు వచ్చిండు. పార్ట్ టైం జాబ్ కోసం అంటని సెర్చ్ చేస్తుంటే అతని టెలిగ్రామ్ నెంబర్కి అవని పండిత్ అని ఒక కంపెనీకి ఎంచి వచ్చినట్టు వచ్చింది. దాంట్లో ఏమని ఉంది, అమెజాన్ యాప్ ఉంటుంది కదా, దాంట్లో మీరు దాంట్లో సెలెక్ట్ చేసి కొన్ని వస్తువులు కార్ట్లో పెట్టాలి. కార్ట్లో పెడితే అవి మేము అమ్మేస్తాము, తర్వాత వచ్చిన ప్రాఫిట్లో మీకు ఇస్తాము అంటని చెప్పి ఉంది అన్నట్టు. దీనికోసం అని అతను ఫస్ట్ కొంచెం అమౌంట్ డిపాజిట్ చేసిండు. డిపాజిట్ చేసిన తర్వాత వాళ్ళు ఒక లింక్ పంపించారు, వెబ్ లింక్ పంపించారు. దాన్ని ఇతను ఇన్స్టాల్ చేసుకున్నాడు. ఇతను రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, మొత్తం డీటెయిల్స్ మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అదే అంతకుముందుకు ఒకలాకుండే జస్ట్ అమౌంట్ డిపాజిట్ చేసిండ్రు. ఇప్పుడు ఏం చెప్పారంటే, ఈ కార్ట్లో మీరు ఫస్టే ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మీరు ఒక ఫోన్ కొన్నారనుకో, ఫోన్ని కార్ట్లో యాడ్ చేసారనుకో, ఆ ఫోన్ కాస్ట్ 20,000 ఉంటే మీరు 20,000ని ఫస్ట్ డిపాజిట్ చేయాలి. మొత్తం ఆ కార్ట్లో ఇప్పుడు ఎన్ని వస్తువులు యాడ్ చేస్తే అంత అమౌంట్ 1 లక్ష రూపాయలు అయిందనుకో, 1,00,000 రూపాయలు ఫస్ట్ డిపాజిట్ చేయాలి. తర్వాత అమ్మిన తర్వాత వచ్చిన ప్రాఫిట్ ఇతనికి ఇస్తారు. అట్లా వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఇతనికి డైలీ 24 టాస్క్స్ ఇస్తుండే. ఆ 24 టాస్క్స్ని కూడా ఇతను ఫిల్ చేస్తుండే. దానికి సంబంధించిన అమౌంట్ కూడా దాంట్లో డిపాజిట్ చేస్తుండే. అట్లా మొత్తం కూడా 1,29,00,000 అతను డిపాజిట్ చేసిండు. డిపాజిట్ చేస్తే అతనికి వీళ్ళు ఇచ్చింది ఏంటంటే 32,000 ఇచ్చారు. మిగతా ప్రాఫిట్ చూపిస్తుంది కానీ ఇంకా ప్రాఫిట్ ఇవ్వలేదు. అడిగితే వాళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి అప్పుడు అనుకున్నాడు మోసపోయినా అంటని చెప్పి. ఇది ఫస్ట్ది. సెకండ్ దాంట్లో ఏంటంటే అతను శంకర్పల్లికి చెందిన ఒక ప్రైవేట్ ఎంప్లాయీ. అతను ట్రేడింగ్లో టెక్నిక్స్ నేర్చుకోవాలంటని చెప్పి అనుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఒక యాడ్ కనిపించింది, ఇట్లా ట్రేడింగ్స్ టెక్నిక్స్ నేర్పిస్తాము అంటని చెప్పి. దాని మీద క్లిక్ చేసిండు. ఇతను క్లిక్ చేసిన వెంబడే అతనికి వేరే వాళ్ళు కాల్ చేసారు, కాంటాక్ట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు స్పాట్లో ఉంటారు, వెంబడే కాల్ చేసి మంచిగా కాంటాక్ట్ అవుతారు. అయిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు ఇతను విన్నాడు. వాళ్ళు ఒక సపరేట్ లింక్ పంపిస్తారు. ఆ లింక్ని ఇతను ఇన్స్టాల్ చేసుకున్నాడు. ఆ యాప్లోనే ఇతను ఫస్ట్ 42,000 డిపాజిట్ చేసిండు. దానికి ప్రాఫిట్స్ వచ్చినాయి, ప్రాఫిట్ తీసుకున్నాడు. అరే నేను డిపాజిట్ చేసినా నాకు ప్రాఫిట్ వస్తుంది, ఇది మోసం కాదు అంటని చెప్పి అతను తెలుసుకున్నాడు. తర్వాత వితిన్ 45 డేస్లో అతను 1,52,00,000 డిపాజిట్ చేసిండు. ఆ 1,52,00,000కు వితిన్ 45 డేస్లో ఇతనికి చూపిస్తున్న ప్రాఫిట్ ఎంతంటే 3,52,00,000 చూపిస్తుంది. 45 డేస్లో ఇతను 1,52,00,000 డిపాజిట్ చేసిండు. ఇతనికి 3,52,00,000 ప్రాఫిట్ చూపిస్తుంది. విత్డ్రా చేసుకుందామంటని చెప్పి ఎంత ట్రై చేసి ఎంత అడిగినా కానీ వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది 3,30,000 ఇచ్చారు. అతను తీసుకున్నది 1,52,00,000 కడితే 3,30,000 ఇచ్చారు. మిగతా ఏమంటే ఇస్తలేరు. ఏవేవో కండిషన్స్, ఇంకా డిపాజిట్ చేయాలి, ట్యాక్స్ కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలి అంటే చెప్పి చెప్తున్నారు. అప్పుడు అర్థమైంది మోసపోయినా అంటని చెప్పి. ఇటువంటి వీడియోస్ చూస్తే బయట ఏం జరుగుతుంది, మనల్ని ఎట్లా మోసం చేస్తున్నారు అనేది తెలిస్తే ఇట్లా మోసపోకుండా మనం కొంచెం జాగ్రత్త పడవచ్చు. అత్యాశ పడకూడదు, ఆశ పడాలి, నేర్చుకోవాలి, ప్రాపర్గా నేర్చుకోవాలి. దానికి సంబంధించిన క్లియర్ వెబ్సైట్స్ ఉంటాయి, వాటిని చూడండి, ప్రాపర్గా నేర్చుకోండి. కానీ ఇట్లా ఎవరినో నమ్మి ఇట్లా లక్షల లక్షలు కోట్లు కోట్లు పెట్టి మోసపోకండి. ట్రేడింగ్ సంబంధించి సపరేట్ వెబ్సైట్స్ ఉన్నాయి, సపరేటు యాప్స్ ఉన్నాయి. కాబట్టి ఇటువంటివి నమ్మకండి. ఎవరినో నమ్మి మీరు ఎప్పటి నుంచి సంపాదించింది ఉన్నది లేనిది అన్నీ కూడబెట్టి వానికి ఇస్తే మీ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ సెకండ్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇప్పుడు థర్డ్ వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, థర్డ్ వీడియోలో 20 రూపాయల కోసం తల్లిని నరికి చంపిండు. అతని పేరు జంషెద్. అతను గంజాయికి ఓపియంకు బాగా అలవాటు పడ్డాడు. ఒక రోజు 20 రూపాయలు ఇవ్వమంటని చెప్పి తల్లిని అడిగిండు. ఆమె దగ్గర లేవు. ఇతన్ని అలవాట్లు చూసింది, చూసి ఇయ్యనన్నది, చంపేసిండు. ఆమె పేరు రజియా. ఆమెకు 58 సంవత్సరాలు ఉంటాయి. ఇది జరిగింది హర్యానాలోని నూహ్ జిల్లా బైసింగపూర్లో జరిగింది. రజియా భర్త ముబారక్, అతను 4 మంత్స్ బ్యాకే అనారోగ్యంతో చనిపోయిండు. కొడుకు జంషెద్ ఇట్లా అడ్డమైన అలవాట్లకు అలవాటు పడి 20 రూపాయల కోసం తల్లిని చంపేసిండు. ఈ మధ్యన చాలా చాక్లెట్స్లో దాంట్లో దీంట్లో ఇట్లా గంజాయి అవి ఇవి పెట్టి ఇస్తున్నారు. దాంట్లోకి ఒక్కసారి బానిస అయితే తర్వాత ఏం చేస్తారో కూడా వాళ్ళకే తెలియదు. ఇట్లా చంపడం కానీ, దొంగతనాలు చేయడం కానీ, తర్వాత ఇవి పిచ్చి పిచ్చిగా చేసేస్తారు. వాళ్ళు మనుషులు కాకుండా పోతారు. కాబట్టి ఇటువంటి దాంట్లోకి దూరంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ థర్డ్ వీడియో. ఒక అమ్మాయి ఇద్దరు అన్నదమ్ములను పెళ్లి చేసుకుంది. అయితే దీని వెనుకున్న కారణం ఏంది, ఆమె ఎందుకు అట్లా చేసుకోవాల్సి వచ్చింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఇది జరిగింది హిమాచల్ ప్రదేశ్లోని సిర్మర్ జిల్లా కున్హత్ గ్రామంలో జరిగింది. అమ్మాయి పేరు సునీత, అబ్బాయిల పేరు ఒక అతని పేరు ప్రదీప్, ఇంకొక అతని పేరు కపిల్ నేగి.
ప్రదీప్ అనే అతను గవర్నమెంట్ ఎంప్లాయీ, కపిల్ నేగి అతను ఫారెన్లో ఉంటాడు. అయితే వీళ్ళిద్దరు సొంత అన్నదమ్ములు ఒక అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందంటే, ఈ పెళ్లి చేసుకునే విధానాన్ని జోడిదార్ సాంప్రదాయం అంటారు. అయితే వీళ్ళ తెగ ఉంటుంది కదా, వీళ్ళ తెగ పేరు హట్టి తెగ. వీళ్ళు మొత్తం హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ సరిహద్దుల్లో ఉంటారు. మొత్తం అట్లకించి ఒక 450 గ్రామాలలో వీళ్ళ హట్టి తెగ అనేది నివసిస్తుంది. అయితే ఇట్లా పెళ్లి చేసుకోవడానికి ముఖ్య రీజన్ ఏంటంటే, వాళ్ళ తాతల నుంచి వచ్చిన భూములు కానీ ఆస్తులు కానీ ఇట్లా అన్నదమ్ములకు విడివిడిగా విడిపోయి చిన్నగా కావద్దు, అంతా ఒకటే ఉండాలి అంటని చెప్పి ఈ తెగ యొక్క సాంప్రదాయం. ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని, ఇట్లా ఎంతమంది అన్నదమ్ములు ఉంటే అంతమందిని ఒకతే అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళకు పుట్టిన పిల్లలకు ఎవరైతే పెద్ద అన్న ఉంటాడో అతనికి కుమారులుగా భావిస్తారు. అంటే అతనే తండ్రిగా వ్యవహరిస్తాడు. మిగతా వాళ్ళు కూడా ఉంటారు, అతను తండ్రిగా వ్యవహరిస్తాడు. వాళ్ళ భూములు అన్నదమ్ములకు విడిపోయి చిన్న చిన్న కాకుండా అంతా ఒకటేగా ఉండాలి అని చెప్పి ఈ తెగ యొక్క సాంప్రదాయము అని ఇది చెప్పింది కూడా ఆ తెగ నాయకుడు, హట్టి తెగ నాయకుడు కుందన్ సింగ్ శాస్త్రి చెప్పిండు. ఈ విధానాన్ని ప్రభుత్వం బ్యాన్ చేసింది. బ్యాన్ చేసినా కూడా లోపట లోపట ఆ సాంప్రదాయం ప్రకారం అక్కడ లోపట లోపట వాళ్ళు చేసుకుంటుంటారు. కాకపోతే ఇది చాలా వైరల్ అయింది. ఎందుకంటే ఈ పెళ్ళికి మూడు రోజుల పెళ్లి చేసారు, చాలామంది బంధువులు వచ్చారు. ఇప్పుడంతా టెక్నాలజీ కొంచెం పెరిగింది కదా, సోషల్ మీడియా అంతా, కాబట్టి ఇది కొంచెం వైరల్ అయింది. అయితే ఈ తెగనైతే ప్రభుత్వం బ్యాన్ చేసింది, కానీ లోపట లోపల జరుగుతున్నాయి. ఇట్లా అన్నదమ్ములను పెళ్లి చేసుకోవడానికి ముఖ్య రీజన్ ఇది. ఫ్రెండ్స్, మనం చెప్పుకునే ఫిఫ్త్ వీడియో, ఒక తల్లి తన కన్న కూతురు 3 సంవత్సరాల కూతురు కళ్ళెదుట ఫ్యాన్ కూరేసుకొని చనిపోయింది. ఎందుకు అంటే వరకట్నాలు, ఆ కట్నం వేధింపులు భరించలేక, భర్త అత్తమామల వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుంది. ఇది ఎక్కడ జరిగింది, ఎట్లా జరిగింది అనేది చూద్దాం. మల్లంపేట సాయిరాంకు పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామానికి చెందిన నర్సింహులు మంజుల పెద్ద కూతురు అశ్వినిని, ఆమెకి 25 సంవత్సరాలు ఉంటాయి, ఇచ్చి పెళ్లి చేసిర్రు. సాయిరాంకి ఇచ్చి పెళ్లి చేసిర్రు అశ్వినిని. అయితే వీళ్ళ పెళ్ళి అయి 5 సంవత్సరాలు అవుతుంది. వీళ్ళకు 3 సంవత్సరాల కూతురు ఉంది. ఈమె పెళ్లి చేసే టైంలో వాళ్ళు మాట్లాడుకునేది ఏంటంటే 12 లక్షల కట్నం ఇస్తాము, 18 తులాల బంగారం పెడతామని చెప్పి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. దాని ప్రకారం వీళ్ళు ఏం చేసిర్రు, 11 లక్షల కట్నం ఇచ్చిర్రు, 18 తులాల బంగారం పెట్టిర్రు, 1 లక్ష రూపాయలు కట్నం ఇవ్వలేదు. అయితే వీళ్ళ మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది. అయితే 2 ఇయర్స్ బ్యాక్ అశ్వినికి ఒక చెల్లెలు ఉంది. ఆ చెల్లెలు పెళ్లి కోసం అంటని చెప్పి అశ్విని తల్లిదండ్రులు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న భూమిని అశ్విని మామ దగ్గర తాకట్టు పెట్టిర్రు. తాకట్టు పెట్టి 3 లక్షలు అప్పు తీసుకుర్రు. ఆ 3 లక్షలు కూడా 2 రూపాయల ఇంట్రెస్ట్ తోటి తీసుకుర్రు. అంటే 6,000 ఇంట్రెస్ట్ కట్టాలి నెలకు. అట్లా 3 లక్షలు తీసుకున్నారు. 2 ఇయర్స్ అవుతుంది తీసుకొని. ఆ అప్పు తీసుకున్న పైసలు ఇస్తలేరు, ఇంకా 1,00,000 రూపాయల కట్నం రావాలి, అవన్నీ తీసుకురా అంటని చెప్పి వీళ్ళు అశ్వినిని టార్చర్ చేస్తారు. అట్లా బాగా టార్చర్ చేయడం వల్ల ఆ టార్చర్ ఆమె భరించలేకపోయింది. కన్న కూతుర్ని కళ్ళెదుటనే కన్న కూతురు చూస్తుంది, ఒక రూమ్లో ఫ్యాన్ ఉరేసుకొని చనిపోయింది. అయితే తల్లి ఉరేసుకున్నప్పుడు ఆ కూతురు బాగా ఏడుస్తుంది, గుక్క పట్టి ఏడుస్తుంది. ఆ ఏడుపు ఎందుకు ఇంతగానో ఏడుస్తుంది అంటే చెప్పి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు డోర్ కొడితే డోరు లోపలికించి లాకేసింది. పోయి కిటికీలకించి చూస్తే ఆమె ఫ్యాన్కు వేలాడుతుంది. ఎంబడే పోయి మళ్ళీ కిటికీలకించి చూసిర్రు, అప్పటికే ఆమె చనిపోయింది. ఇట్లా అశ్విని తల్లిదండ్రి కేసు పెట్టారు, ఇట్లా జరిగింది ఇదంతా అంటని చెప్పి. పైసలు ఈ రోజు కాకపోతే రేపిస్తుండే, ఆల్రెడీ భూమి తాకట్టు పెట్టారు ఎట్లా అని చెప్పి చేసి ఇస్తుండే. కానీ ఇట్లా మరీ ఇట్లా టార్చర్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచన చేసుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.